చాలాసార్లు కూడా దళిత మన మాలా సంఘాలందరూ కూడా అందరూ రాజకీయాలలోనే ఉన్నారు. అందరూ ఎట్లా రాజకీయాలలోనే ఎదగాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ మొన్న సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ తర్వాత నేను మన మాలా సంఘాలందరికీ కూడా ఇది చెప్పినాను, అందరం కలిసి ఉందాము, అందరం కలిసి పోరాడదాము. ఎందుకంటే ఏదైతే సంకేతనాలు బయటకు వెళ్తున్నారో మాలాల సంఖ్య చాలా తక్కువన్నది. మాలలకు వారికి దమ్ము ధైర్యాలు లేవు బయటికి రానికే. మేము మాలలు ఇప్పుడే నాగరాజు గారు చెప్పారు, వారి కింద పనిచేసే వారు కూడా లాస్ట్లో రిటైర్ అయిన తర్వాత సార్ నేను మాలా అని చెప్పి వారు చెప్పుకోవడం జరిగింది. నాకు కూడా ఎంపీగా ఉన్నాను, మా నాన్నగారు చాలా సంవత్సరాలు రాజకీయాలలో ఉన్నారు. వారు ఏడు సార్లు మెంబర్ ఆఫ్ పార్లమెంటు, రెండు సార్లు ఒకసారి ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్సీ అన్నీ అయినారు. నేను కాన్స్టిట్యున్సీ తిరిగినప్పుడు ఎవరు కూడా వచ్చి అరే నేను మాలా సార్ అని చెప్పి నన్ను కలవకపోతుండే. కానీ లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి చాలామంది ఈరోజు ఇంత పెద్ద సంఖ్యలో మీరందరూ కూడా రావడము చాలా సంతోషమైన విషయము. ఇప్పుడు వచ్చి ఒక అవగాహన, అరే నిజంగానే మన జాతికి మనం అందరం కూడా ఒక గుర్తింపు తేవాలి, అందరం కలిసి ఉండాలని చెప్పి అందరూ కూడా కలిసి పనిచేస్తున్నారు. ఈ స్ఫూర్తి ఏదైతే ఉందో మీరందరూ కలిసి ఉన్నప్పుడే, మీరందరూ కూడా బయటకు వచ్చినప్పుడే మన సత్తా ఏందో చూపించుకునే అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే అందరూ అనుకుంటున్నారు అరే మాలలో ధైర్యం లేదు, వీళ్ళు మాట్లాడలేరు, వీరు నిజంగానే అక్కడ కార్నర్లో ఉండిపోతారని చెప్పి చాలామంది పొలిటికల్ రాజకీయాలలో అందరు కూడా ఇదే ఆలోచన. ఎందుకంటే నేను టీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా అదే, బీజేపీలో ఉన్నప్పుడు కూడా అదే, కాంగ్రెస్లో కూడా ఇప్పుడు కూడా ఒక ఆలోచన ఏముందంటే మాలాల సంఖ్య చాలా తక్కువ ఉన్నది, వారికి బయటికి వచ్చి అజిటేట్ చేసే సత్తా లేదని చెప్పి ఇది చాలా బలంగా ఉంది ఈ ఈ సమస్య. అయితే నేను చాలాసార్లు కూడా పెద్ద పెద్ద వాళ్ళతో చర్చించినప్పుడు కూడా నేను ఇదే విషయం చెప్పినాను. ఇప్పుడే కాంబ్లే గారు చెప్పినట్టు మాలా ఓటు ఏదైతే ఉందో అది చాలా స్టేబుల్ ఓటు, ఎవరికి వేస్తారో వాళ్ళే గెలుస్తారని చెప్పి చాలాసార్లు నేను చెప్పడం జరిగింది. మనకు ఇప్పుడు ఒక అవకాశం, మనమందరం కూడా కలిసి మెలిసి, ఇప్పుడే మీరు ఒక బ్యానర్ కూడా పెట్టినారు, ఆత్మీయ సమ్మేళనాన్ని. ఆ అందరు మాలలు ఆత్మీయతంగా ఉండి అందరు కూడా బయటికి రావాలి. ఇంకా పెద్ద ఎత్తున మనం ఈ మీటింగ్స్ పెట్టుకుంటే మనకు, ఎందుకంటే మనకు మన కాన్స్టిట్యూషన్ ప్రకారంగా మనకు న్యాయం కావాలని చెప్పి మనం పోరాడుతున్నాము. ఎవ్వరు వ్యతిరేకంగా లేదు. ఎందుకంటే ఇంతకుముందు వారు చెప్పినట్టు అరే మాలాలే ఎక్కువ పోస్టులు తీసుకున్నారని చెప్పి ఒక రాంగ్ ఇంప్రెషన్ అన్ని చోట్ల కూడా స్ప్రెడ్ చేస్తున్నారు. కానీ మీరు చూసుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ రోజులలో చాలామంది పోస్టులన్నీ కూడా ఐపీఎస్, ఐపీఎస్, ఐఏఎస్ పోస్ట్ కూడా అక్కడ ఆ ప్రాంతానికి చెందిన వారికే చెందినాయి. అప్పుడు కూడా తెలంగాణ మాలలకు తక్కువ పోస్టులు లభించడం జరిగింది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి నడుస్తున్నది. అందు గురించి మాలలందరూ కూడా ఐక్యతంగా ఉండాలి.
కాంబ్లే గారు చాలా స్పష్టంగా మన యొక్క మాల కులం అనేది ఏంటిది, ఏ ఏ స్టేజ్లలో ఎట్లా ఉన్నారు, ఈరోజు మన అందరం ఇంత సంఘటితంగా ఉన్నామంటే ఆ గొప్ప మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్లనే ఈరోజు తెల్ల దుస్తులు వేసుకొని మీ ముందు చట్టసభల్లో మేమందరం కూడా మాట్లాడగలిగే హక్కు కల్పించినందుకు వారిని మనం ఒక దేవుడి కంటే ఎక్కువగా నేను భావిస్తాను. ఒక క్యాస్ట్ ముందుకు వచ్చినప్పుడు ఒక క్యాస్ట్ను వెనక దోస్తుంటారు మనం ఆటోమేటిక్గా. సో అవన్నీ చదివి చూశాను డిపార్ట్మెంట్లో. ఆయన కూడా ఎక్కడ కూడా తలొగ్గలేదు, ఎవరి కాలు మొక్కలేదు, ఎవరికి దండం పెట్టలేదు. Yes, I'm the Ambedkarist, Ambedkar లాగానే ఉంటానని స్ట్రాంగ్గా బిలీవ్ చేసిన పర్సన్ నేను. ఇంకో నగ్న సత్యం చెప్తాను, నేను ఎవరి కాలు బాపనుడి కాలు మొక్కను. నాకు గుడులద్దు, బడులు కావాలి. బడులైతే నా పిల్లలు, నా దళిత ముద్దు బిడ్డలు, నా యొక్క బడుగు బలమైన వర్గాలు మేధావులుగా తయారవుతారని నేను ఓపెన్ డయాస్ నిన్న కూడా ఉపాధ్యాయులను డే రోజు అంటే టీచర్స్ డే రోజు కూడా ఓపెన్ డయాస్ మీద చాలా మంది వక్తలు ఉండే. బట్ I openly challenge, ఇది ఎవరు చెప్పలేరు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈ డయాస్లో చెప్తే ఏమవుతుంది, అరే ఎవడు మనల్ని నాస్తికుడు అంటాడో లేకుంటే మా ఒక క్యాస్ట్కు వ్యతిరేకంగా మాట్లాడతాడో అని అనుకుంటారు. ఒక నగ్న సత్యం, నిజం నిద్రలేసే వరకు అబద్ధం అనేది ఊరంతా చుట్టేస్తుంది అనేది మనకు తెలుసు. అట్లనే ఈ మంద మంద ఈ కృష్ణ ఎవరైతే ఉన్నారో, మందకృష్ణ మాదిగ కృష్ణ ఉన్నాడో, అతను మనం నిద్రలేసే వరకు మొత్తం అందరినీ అన్ని పార్టీలలో చెప్పుకుంటూ వచ్చిండు. మాలలు లేరు, మాలలు తక్కువ, అన్ని వాళ్ళే తింటున్నారు, మాదంతా దొబ్బి తింటున్నారు, అన్ని ఉద్యోగాలు రిజర్వేషన్లలో మొత్తం వాళ్ళదే అని చెప్పే వరకు ప్రతి ఒక్కరు నమ్ముతున్నారు. మొన్నటి వరకు కూడా అన్న నేను సీఎం గారి దగ్గర పోయే వరకు కూడా మన మాలలో ఏదైతే అదేది మన క్యాస్ట్ సబ్ క్యాస్ట్ అంటారు కదా, నేత కానీ మన ఎస్సీ మాల అని తెలియదు.
సో ఇంత దుర్భర స్థితిలో ఉన్నాం. ఇంకా ఇంకా నగ్న సత్యం చెప్తా, నేను టూ ఇయర్స్ నిజామాబాద్లో పనిచేసిన, నా ఆఫీస్లో పనిచేసేవాడు కూడా మనోడే. నేను రిటైర్డ్ అయ్యి వచ్చేటప్పుడు చెప్తున్నాడు, సార్ నేను మాలోని సార్ అని అంటున్నాడు. అంటే ఇంత దురదృష్టకరం అన్నట్టు. మనోడు ఎక్కడ చెప్పాడు, ఎప్పుడు బయట రాడు. దయచేసి ఈరోజు ఎందుకు వచ్చినామంటే ఏదైతే మహనీయుడు సమీకరించు, బోధించు, పోరాడన్నదో అది మనం పాటిస్తలేము. ఇప్పటికన్నా మేల్కోండి, జాగో, ఇప్పటికన్నా జాగో, లేకుంటే కష్టమైపోతాం మనం. నేను అందుకనే అంబేద్కర్ యొక్క పుట్టినరోజు పెద్ద ఎత్తున ఒక రెండు వేల మందితోని ప్రతి ఏటా ఒక శపథం తీస్తున్నా. ఆయనను మేధాశక్తిని గుర్తిస్తూ ఎలా అయితే హనుమాన్ జయంతి లేకుంటే శ్రీరామనవమి జయంతులు చేస్తారు కదా, ఆ విధంగా చే చేస్తున్నాను నేను వరంగల్లో. కాబట్టి ఇక్కడ ఇంతమంది ఉన్నారు కాబట్టి ఎవరో ఒకరు లీడర్లు అయ్యండి, లీడర్షిప్ తీసుకోండి. ఎవ్రీ ఇయర్ తప్పనిసరిగా జయంతి ఉత్సవం రోజు పెద్దగా ఒక జులుసు తీసి చాటి చెప్పవలసిన బాధ్యత మన పైన ఉంది.
జై భీములు. ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఉద్యోగులకు సంబంధించి ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరిగింది. ఈ సమ్మేళనం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆగస్టు ఒకటి తర్వాత సుప్రీంకోర్టు సూచన చేసింది వర్గీకరణ విషయంలో. ఈ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు సూచనల ప్రకారం ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఏం చేయాలి, ఎలా భవిష్యత్తు ప్రణాళికలు నిర్ణయించుకోవాలి. అయితే మేము వర్గీకరణకు వ్యతిరేకం కాదనేది ఇక్కడ అందరు గుర్తుంచుకోవాలి. మేము వర్గీకరణ వ్యతిరేకం కాదు, కానీ జనాభా తమాషా ప్రకారం, అంటే ఎప్పుడో చేసినటువంటి జనాభా లెక్కలను ఆధారంగా చూపెట్టి వర్గీకరణ చేయడం అనేది సమంజసమైనటువంటి విధానం కాదు. కాబట్టి కొత్తగా సెన్సెస్ జనాభా లెక్కలను చేసి అందులో ఉన్నటువంటి మాల మాల ఉపకుమాల సంఖ్యను కూడా లెక్కకు తీసుకొని అప్పుడు ఎంత ఉందని చూసి ఆ దమా దమాషా ప్రకారము వర్గీకరణ చేయాలనేది ఒక ఉద్దేశం. రెండవది, రాజకీయమైనటువంటి లబ్ధితో వర్గీకరణను ముందుకు తెస్తారు కాబట్టి ఈ విషయాన్ని సోదరులు కూడా గమనించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ అట్లా వర్గీకరణ జరగాలనుకుంటే ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి దళిత బంధు కానీ, తర్వాత మూడెకరాల భూమి కానీ, తర్వాత ఏదైనా సరే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నావో ఆ సంక్షేమ ఫలి పథకాల ఫలితాలు ఎవరు ఎక్కువ పొందినరు గమనించి దానికి తగ్గట్టుగా ఈ రాష్ట్రంలో వర్గీకరణ చేయాలనేది మాలాల ప్రతినిధులుగా మేము ఇక్కడ రిప్రజెంట్ చేస్తున్నాం.
మహబూబ్ నగర్ మహబూబ్ నగర్లో జాతీయ మాలల ఐక్యవేదిక ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఏబిసిడి వర్గీకరణ అంశంపై భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత మాలలు మాదిగలు కానీ ఏ విధంగా విడిపోతున్నారు, విడిపోతే వచ్చే నష్టమేంది అనే అంశాల మీద భవిష్యత్ కార్యాచరణను ప్రకటించడానికి చెన్నూరు ఎమ్మెల్యే గారు అయినటువంటి వివేక్ వెంకటస్వామి గారు, వర్ధన్నపేట ఎమ్మెల్యే గారు కేఆర్ నాగరాజ్ గారు, అదేవిధంగా టీం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవీందర్ గారు, విద్యావంతుల వేదిక రాష్ట్ర నాయకులు నారాయణ గారు ఈ మహబూబ్ నగర్కు వచ్చి దిశానిర్దేశం చేయడానికి వారి యొక్క సందేశం ఇవ్వ ఇచ్చిండ్రు. దీని మీద మాలలు, రాష్ట్రంలో ఉండే మాలలు అందరూ కూడా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్ళి మాలలకు న్యాయ న్యాయం జరిగే విధంగా పోరాటం చేయాలి అనే ఉద్దేశం పైన ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ మాల ఐక్యవేదిక ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు దూమల్ర నిరంజన్ గారు, అదేవిధంగా నేను జాతీయ మాల ఐక్యవేదిక జిల్లా అధ్యక్షుడు రమాకాంత్ నా పేరు. నేను ఈ కార్యక్రమాలు అందరూ కూడా ఉద్యోగుల సంఘం పక్షాన మేమందరం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.